హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. Finally మొత్తానికి అల్లుడి ఉయ్యాల ఫంక్షన్ వీడియో అయితే ఫుల్ వీడియో వచ్చేసిందండి. టైం లేక నేను షార్ట్ వీడియోస్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెట్టుకుంటూ వచ్చాను. ఇంకా కంటిన్యూషన్ అండి ఇది. మనం తట్టలో పూజ చేసి తట్టలో పెడతాం కదండి బాబుని. తర్వాత ఉయ్యాల దగ్గరికి అయితే వస్తాము. ఉయ్యాల దగ్గర తంతు ఎలా చేసుకున్నాము ఏంటనేది చూసేసేయండి. మేమైతే ఈ రకంగా చేస్తామండి. ఇంకా ఉయ్యాలకి మంచిగా డెకరేట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇక్కడ ఉయ్యాలకి పూజ చేసి కొబ్బరికాయ కొట్టేశారు అత్త. తర్వాత ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఆ ఉయ్యాలకి కర్పూరం హారతి ఇచ్చేసి ఇంకా తర్వాత ఒక మొ మంచిగా మొక్కుకొని ఇంకా అక్కడ పెట్టేసి వచ్చేస్తారండి. తర్వాత రుబ్బురాయికి మంచిగా పూజ చేసి పెట్టుకున్నాం కదా. ఒక ఐదారు మంది ముత్తైదువులు కలిసి ఐదు మంది, ఏడు మంది, తొమ్మిది మంది ఈ రకంగా ముత్తైదువులు ఆ రుబ్బురాల్ని ఫస్ట్ ఉయ్యాల లోపల పెట్టి తర్వాత ఉయ్యాల కింద నుంచి తీసుకొని మళ్ళీ పైకి ఇచ్చి ఒక త్రూ త్రీ టైమ్స్ ఫైవ్ టైమ్స్ అట్లా రిపీట్ చేస్తారండి. చేసేసిన తర్వాత ఇంకా అది అయిపోయిన తర్వాత ఫైనల్ ఇంకా అందరూ కలిసి బాబునైతే అల్లుని ఉయ్యాల పడుకోబెట్టేస్తారు. మంచిగా పడుకోబెట్టేసి కాసేపు అలా ఊపేసి వచ్చేస్తారండి. తర్వాత ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇంటి నుంచి ఏమేమి పట్టుకొచ్చారో అవన్నీ ఒక చోట పెట్టేశారు. ఇంకా అన్నయ్య వదిలిని కూర్చొని పెట్టి ఇంకెవరెవరు ఎవరెవరు ఏమేమి ఇవ్వాల్సిందో వాళ్ళకైతే అక్షింతలు వేసి ఇచ్చేస్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వాళ్ళు తీసుకొచ్చింది ఇచ్చారు. తర్వాత ఇంకా వాళ్ళ అమ్మ ఫైనల్లీ పేరైతే పెట్టేస్తుందండి చెవులో వెళ్ళి. ఫస్ట్ మేము ఎట్లంటే కులదైవం, ఇంటి కులదైవం పేరు చెవులో చెప్పి తర్వాత తన పేరైతే చెప్తారండి. ఫైనలీ అల్లుడి పేరు వచ్చేసి చేతాన్స్ జట్టిపల్లి అండి. షార్ట్ వీడియోలో కూడా పెడతాను నేమ్ ఏంటి అనేసి. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఉయ్యాల్లో వేసేసి ఒక కొద్దిసేపు ఊపేసి తర్వాత ఫైనల్గా ఇంకా ఎర్నీళ్ళు తీసేస్తారండి. అంతే అండి. మీరు ఎలా చేసుకుంటారో ఏంటో మరి మేమైతే ఇలానే చేసుకుంటామండి. ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ శృతి ఇలా ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటానండి, బాయ్ బాయ్.